Sir.
J R C M madam. Okay, J R C M అందరికీ. ఎందుకంటే ఇప్పుడు ఏడు గంటలకు మీటింగ్ ఏదైతే పెట్టడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఒక సౌరభ్ చాబ్రా ద్వారా టీసీ చాబ్రా గారు, ముఖేష్ కొటారి, సురేంద్ర వర్ట్స్, దినేష్ చౌదరి, ఇలా అనేక మంది లీడర్స్ పాల్గొన్న ఒక మీటింగ్. చాలా అద్భుతమైన మీటింగ్ అది. ఎందుకంటే ఆర్సీఎంలో మనం ఏదైతే సక్సెస్ని సాధించాలనే ఉద్దేశంతో ఆర్సీఎంలోకి వస్తామో, మన సక్సెస్కు వాళ్ళ యొక్క తోడు, వాళ్ళు అడుగడుగున ప్రతి ఒక్క విషయాన్ని మనకు చెప్పడం, ప్రతి ఒక్క విషయాన్ని మనం ముందుంచడం. అయితే అది హిందీలో ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాలు ఉన్న వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు అనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు తెలుగులో ట్రాన్స్లేట్ చేయాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే మనకు ఆల్రెడీ యుఎల్పి ప్రోగ్రామ్స్ ఏవైతే జరుగుతున్నాయో ఆ యుఎల్పి ప్రోగ్రామ్స్ ఆల్రెడీ మనకు విశాఖపట్నంలో జరిగింది. అయితే ఆ యుఎల్పి ప్రోగ్రామ్స్ ద్వారా మంచి రిజల్ట్స్ అనేది రావడం జరిగింది. మనం ప్రతి ఒక్కరం కూడా మనకున్న తెలివితేటలు, మనకున్న నాలెడ్జ్, మనకున్న దాన్ని మనం తెలుసుకున్న విషయాల్ని మనం ఎదుటి వారికి చెప్పడం అనేది జరుగుతుంది. అయితే కంపెనీ ఈరోజు మొత్తం మీటింగ్ అంతా కూడా సౌరభ్ చాబ్రా గారు మాట్లాడడం జరిగింది. సౌరభ్ చాబ్రా గారు చాలా విషయాల మీద డిస్కస్ చేశారు. మన యొక్క ఉద్దేశం నవభారత నిర్మాణం. నవభారత నిర్మాణం అనగానే ఎదుటి వారికి కొంత సంశయం ఏర్పడుతుంది, ఇదేంటి అని. కానీ ఆర్సీఎం యొక్క ముఖ్య ఉద్దేశమే అది. అయితే ఈ అన్లాకింగ్ లిమిట్లెస్ పాసిబిలిటీస్ ఇది ఏదైతే ఈ యొక్క మీటింగ్ ఏదైతే ఉందో ఈ ప్రోగ్రామ్ ద్వారా మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఇప్పుడు కంటిన్యూస్గా ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క విషయం కూడా ప్రభావితవంతంగా ఉండాలి అనే విషయాన్ని మనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తుంటే బ్యాంకుల్లో బ్యాంక్స్ చూడండి, హెచ్డిఎఫ్సి ఉంది. మనం రోడ్డు మీద వెళ్తుంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కనిపిస్తే సో ఆ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఒక ఐసిఐసిఐ బ్యాంక్ ఉంటే ఐసిఐసిఐ బ్యాంక్ అని చెప్పడం జరుగుతుంది. అలాగే యాక్సిస్ బ్యాంక్ అంటే యాక్సిస్ బ్యాంక్ అని చెప్పడం జరుగుతుంది. ఇలా బ్రాండింగ్ అనేది ఉంటుంది. మనం ఆ బ్యాంకులో పోయినప్పుడు కూడా వాళ్ళు మనని ఆదరించే తీరు కానీ, వాళ్ళ యొక్క ప్రొఫెషనలిజం కానీ అవన్నీ మనకు ఆ విధంగా కనిపిస్తాయి కాబట్టి ఆ బ్రాండింగ్ని మనం గుర్తిస్తాం. అయితే అందుకే ప్రభావితవంతంగా ఉండాలి మనం. ఆర్సీఎం సిస్టమ్ అంతా కూడా ప్రభావితవంతంగా ఉండాలి. మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క సక్సెస్కు కారణం ఏంటంటే మనకు మంచి ఈ యొక్క టూల్స్ అనేది కూడా చాలా అవసరం. తర్వాత మనం మాట్లాడే పద్ధతిలో కూడా ఏంటంటే మనం ఒక రిక్వెస్ట్ రిక్వెస్ట్ అనే ఎలా ఉంటుందో, మనం రిక్వెస్ట్ ఎలా చేస్తామో ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మానసికత మానసికత అనేది చాలా ఇంపార్టెంట్. మనకు వచ్చే భవిష్యత్తుకు చాలా ఉపయోగకరం. ప్రతిదీ కూడా గ్రోత్ ఫార్ములా అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే కంటిన్యూగా ఈ యొక్క సిస్టంలో మనం సక్సెస్కు ఏంటంటే యూజ్ యూజ్ చేయడం యూజ్ చేయడం, పర్చేస్ చేయడం, ఈ రెండు కలిపితే ఒక రిజల్ట్ అనేది వస్తుంది. గ్రోత్ రాకపోవడానికి గల కారణాలు ఏంటి? గ్రోత్ రాకపోవడం గల కారణాలు ఏంటి? ప్రోడక్ట్ బాగలేదా? ఆర్సిఎం సిస్టమ్ బాగలేదా? పని చేయట్లేదా? అంటే ప్రోడక్ట్ బాగుంది, ఆర్సిఎం సిస్టమ్ బాగుంది, పని చేయట్లంటే పని చేస్తున్నారు, చాలా శక్తివంతంగా పనిచేస్తున్నారు, చాలా చాలా చేస్తున్నారు. ఒక అద్భుతమైన ఆర్సిఎం టీం అంటేనే ఒక అద్భుతం. మన దగ్గర ఉన్నవి ఏవైతే ప్రొడక్ట్స్ ఉంటాయో ఆ ప్రొడక్ట్స్ ఎక్కడ కూడా లేవు. చాలా ప్రొడక్ట్స్లలో మనకు కంపెనీ ప్రొడక్ట్ సప్లై కూడా ఈరోజు ఒక పియూసి ద్వారా, డిపో ద్వారా, పిన్ కోడ్ నంబర్ ద్వారా కూడా మనకు ఏదైతే ఆన్లైన్లో పిన్ కోడ్ ఎక్కడ ఉంటే అక్కడికి ప్రొడక్ట్ని చేరవేయడం అనేది జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా మార్పు అనేది చాలా అవసరం. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మార్పు అనేది మనము చాలా చాలా అవసరం. అంటే ఎగ్జాంపుల్గా మనం బస్ స్టాండ్కి వెళ్ళాలి, కాంప్లెక్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇంటి నుంచి బయలుదేరితే ఆటోలోనో ఎలాగో వెళ్తాం. కానీ ఆ టైంకు ఆటో కానీ లేకపోతే ఏ వెహికల్ కానీ లేకుంటే అప్పుడు నడుచుకుంటూ అయినా కానీ వెళ్ళాలి. అంటే సమయాన్ని బట్టి మనం మార్పు చేసుకోవాలి. లేదు నేను వెళ్ళను, ఆటో రావాలి, మోటార్ సైకిల్ ఉంటేనే వెళ్తాను అంటే ఆ రోజంతా గడిచిపోతుంది, ఆ బస్సులన్నీ వెళ్ళిపోతాయి, మన పని కాదు. అంటే సమయాన్ని బట్టి మనం మార్పు చేయాలి.
అందుకే ఆర్సీఎం కూడా గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రతి ఒక్క దాన్ని ఆలోచిస్తూ మార్పు తీసుకువస్తూనే ఉంటుంది. అయితే మన ప్రజెంటేషన్ అనేది బాగుండాలి. మనం మాట్లాడే పద్ధతి, మనం మన యొక్క హావభావాలు అనేవి కూడా ప్రజెంటేషన్ అనేది బాగుండాలి. ఇప్పుడు ఎలాగంటే ఒక అమ్మాయికి అబ్బాయికి పెళ్లి జరుగుతుందంటే అమ్మాయి ఇంటికి అబ్బాయి వాళ్ళు వెళ్ళినప్పుడు ముందు ఉన్న పరిస్థితుల కంటే దాన్ని ప్రభావితవంతంగా ఇల్లునంతా కూడా క్లీన్గా ఉంచడం, మంచిగా ప్రభావితవంతంగా ఉంచడం, ఇవన్నీ కూడా యాక్షన్స్ ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో తీసుకుంటారు. అంటే అలాగే మనం కూడా ఏంటంటే ఆర్సీఎంని మనం ఎవరికైతే చెప్తుంటామో వాళ్ళకు ప్రభావితవంతంగా మనం ఉంచాలి. షాప్ కానీ ఏదైనా కానీ మన యొక్క డిస్ప్లే వాళ్ళు కానీ. ఇప్పుడు ఒక ఏదైతే ఒక టూల్ని మనకు లాంచ్ చేస్తున్నారో ఒకే విధంగా మాట్లాడే విధానం అన్ని వీడియోస్ కూడా ఇప్పుడు చేయడం జరిగింది. ప్రతి ఒక్క గామా ఒరిజినల్ కానీ, న్యూట్రీ చార్జ్ కానీ, హరిత సంజీవిని కానీ ఇలాంటివన్నీ కూడా టూ టూ మినిట్స్ వీడియోస్ని చేయడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా మాకు చూపించడం జరిగింది. ఆ వీడియోస్లలో అదేంటంటే చాలా ప్రభావితవంతంగా ఉంది. అక్కడ దాన్ని మనం ఆన్ చేసి మనం ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంది. అలాగే ఒకే విధంగా ఎక్కడైనా పియూసీలో కానీ, వండర్ వరల్డ్ కిక్లో కానీ, ఇంకొకటి డిస్ప్లే వాళ్ళు ఎక్కడన్నా డిస్ప్లే ఉండి వాళ్ళ ఇంట్లో డిస్ప్లే ఉండి ఉంటే అలాంటి చోట్ల మీటింగ్లు పెట్టాలి. అలాంటి చోట్ల ఈ యొక్క వీడియో క్లిప్పింగ్ని చూడాలి. దాన్ని త్వరలో వన్ టూ డేస్లలో లాంచ్ చేస్తారు. అది టెక్నికల్ లెక్చర్స్ దగ్గరికి వస్తుంది. అది అది చూస్తే ఈరోజు చూస్తే అది చాలా ప్రభావితవంతంగా ఉంది. అయితే మనం చూడండి, కార్ ఒక మంచి చాలా కాస్ట్లీ కార్ అయినప్పటికీ కూడా దాంట్లో టైర్లో ఎయిర్ లేకపోతే ఆ కారు యొక్క ఆ టైంకు అది మనకేం ఉపయోగపడదు, దాని వాల్యూ కూడా ఉండదు ఆ టైం వరకు. మళ్ళీ కార్లో ఆ గా టైర్లో గాలి వచ్చే వేసే వరకు. అలాగే మనం చేసే ప్రతి పనిని కూడా చాలా అతి జాగ్రత్తగా చేయాలి. అందరూ సక్సెస్ కావడానికి ఒక అద్భుతమైన ఈ యొక్క లింక్ అనేది వాళ్ళు కంపెనీ ఏదైతే క్లిప్ వీడియో క్లిప్పింగ్ కానీ లేకపోతే సిస్టమ్ కానీ లాంచ్ చేయడం జరిగింది. అది చాలా అద్భుతంగా ఉంది. చాలా సక్సెస్ కావడానికి మంచి ఒక అవకాశం అది. ప్రతి ఒక్కరు కూడా అదే దిశగా అలాగే మాట్లాడాలని కంపెనీ సూచించింది. Thank you very much. J R.